నైమిశారణ్యం సృష్ట్యాది నుంచి ఉన్నట్లు అనేక పురాణాది గ్రంథాల్లో ఉంది. ద్వాపర త్రేతా యుగాల ఆనవాళ్లు నేటికీ మనం అక్కడ దర్శించవచ్చు. కలియుగంలో కలి ప్రవేశించని కలిదోషం నివృత్తి జరిగే ప్రదేశం ఏదైనా ఉందా అంటే అది నైమిశారణ్య తీర్థక్షేత్రమే. ఈ తీర్థక్షేత్రం ఎక్కడ ఉంది, మేము అక్కడికి ఎలా చేరుకున్నామో వీడియో చివరిలో తెలియజేస్తానండి. మాకు తెలియక చేసిన పొరపాటు కూడా నేను చివరిలో వివరిస్తాను. అయితే అక్కడ మన తెలుగువారికి వసతి అవకాశాలు ఎలా ఉన్నాయి తెలుసుకునే ముందు నైమిశారణ్య ప్రదేశం ఎక్కడ ఉందో చూద్దాం. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సీతాపూర్ జిల్లాలో లక్నో పట్టణానికి తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో గోమతీ నదీ తీర్థాన ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమే ఈ నైమిశారణ్యం. తేలికగా చెప్పాలంటే కాశీ అయోధ్యకి మధ్యలో ఉంది. వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా ఇక్కడ వనరూపిగా స్వామిని ఆరాధించడం జరుగుతుంది. నైమిశారణ్యంలో పాదం మోపడం, ఈ ప్రదేశాన్ని గురించి తెలుసుకోవడం పూర్వజన్మ పుణ్యం. ఈ ప్రదేశాన్ని చేరుకోవాలని ఎంతోమంది భావిస్తారు. కానీ ఎక్కడ ఉండాలి, ఎలా చేరుకోవాలో తెలియక అనేక మంది తెలుగువారు బాధపడుతూ ఉంటారు. ఇలా నేను ఎలా నైమిశారణ్యం వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే నైమిశారణ్యంలో బాలాజీ టెంపుల్కి వెళ్ళండి, మీకు ఏ ఇబ్బంది ఉండదని తెలిసిన వాళ్ళు చెప్పడంతో నైమిశారణ్య బాలాజీ టెంపుల్ని గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ ఫోన్ నెంబర్ని వెతికి అక్కడికి వాళ్ళతో కాల్ చేసి మాట్లాడి అక్కడికి వెళ్ళడం జరిగిందండి. దేవాలయ ప్రాంగణంలోనే ఏసీ నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. దేవాలయ ప్రాంగణంలో స్టే చేయడం మంచిదని భావించేవారు తప్పకుండా ఈ రూమ్స్ని అవైలబుల్గా ఉంటే అవైల్ చేసుకొని తీసుకోవచ్చండి. భగవంతుని సన్నిధిలో అని ఆలోచించాలి కానీ ఇక్కడ ఇది three star five star rating ఉందా అని మాత్ర మటుకు ఆలోచించకూడదండి. ఎందుకంటే నైమిశారణ్యం అనేది అంత ఫుల్లీ డెవలప్డ్ ఏరియా కాదని మటుకు మనం గ్రహించాలి. మేము టెంపుల్కి కాల్ చేసి మాకు అక్కడ ఏమీ తెలియదు అని చెప్తే వాళ్ళు మాకు హెల్ప్ చేశారండి. అక్కడికి ఎలా చేరాలో వసతి వివరాలు అన్నీ వారే తెలియచేశారు. నైమిశారణ్యంలో గోమతి చక్రతీర్థ స్నానాలకి, సత్యనారాయణ వ్రతాలకి ప్రాధాన్యత ఉంది. మేము బాలాజీ టెంపుల్లో వ్రతం చేసుకున్నామండి. వ్రతం వివరాలు తెలుసుకునే ముందు బాలాజీ టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
నైమిశారణ్యం గనక మనం అలా వెళ్తూ ఉంటే అండి, పచ్చని ప్రకృతి నడుమ ప్రశాంత వాతావరణంలో ఆలయంలోకి ప్రవేశిస్తుంటేనే ఒక దివ్యానుభూతి. ఒక ప్రక్క గోశాల, మరో ప్రక్క భజనలు, భాగవతాది పురాణ కాలక్షేపాలు. అతి ప్రాచీన గాలిగోపురం నుంచి లోనికి ప్రవేశిస్తే అక్కడ స్వామివారి ధ్వజస్తంభం. ఆలయానికి లోపల అడుగిడుగానే ఆర్తత్రాణ పరాయణుడు, అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు శంకు చక్రాలు వరదాభయ హస్తాలతో మూల విరాట్ దర్శనమిస్తారు. స్వామివారు పద్మావతి గోదా సమేతంగా భక్తుల అభీష్టాలను సిద్ధింపచేసేందుకు అరణ్య మధ్యమంలో మన కోసం మనని పాప సంకెళ్ల నుంచి తొలగించడానికి భక్తి మార్గాన్ని చూపించి మోక్ష ప్రాప్తిని కలిగించ కలిగించడం కోసం ఉత్తరాదిన మన తెలుగువారిని ఆదరిస్తున్న నైమిశారణ్య శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం శ్రీ బాలాజీ మందిరంగా సుప్రసిద్ధం. నైమిశారణ్యంలోనే ప్రాచీన బాలాజీ దేవాలయంలో వైఖానస ఆగమంతో నిత్య నైమిత్తిక కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి. అందులో మేము వ్రతం చేసుకోవడం జరిగిందండి. వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి, ప్రసాదం, పీఠంతో సహా అన్నీ వారే అరేంజ్ చేశారు. మనం వ్రతాన్ని కట్టే రుసుము చాలా తక్కువనే చెప్పాలి. అంతమందికి ఆ ఆ ప్రాంతంలో వారు అలా చేస్తున్న సేవకి మాత్రం మనం విలువ కట్టలేమండి, అంత అమూల్యం అన్నమాట. పూజా సామాగ్రి, తీర్థ ప్రసాదాలతో పాటు వెళ్ళిన అందరికీ అన్నప్రసాదం కూడా ఉంటుందండి. అయితే ఎంతమంది భోజనం చేస్తారో వారికి ముందుగా తెలియచేస్తే కనుక వారు అరేంజ్మెంట్స్ మనకి ఇబ్బంది లేకుండా చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా సత్యవ్రతం ఏ లోపం లేకుండా ఎంత శ్రద్ధగా చేశారంటే నేను మాటల్లో అయితే చెప్పలేమండి. మన ఇంట్లో కూడా మనకి అంత శ్రద్ధగా మనం చేసుకుని ఉండం బహుశా. అయితే మనం అన్నప్రసాదం అనేది సత్యనావ్రతం చేసినా చేయకపోయినా వారికి కూడా అందరికీ ఉంటుందండి. ముందుగా తెలియచే చేస్తే వాళ్ళకి మనం సహకరించిన వాళ్ళం అవుతాం అన్నమాట. అక్కడ సత్యనావ్రతం ఫస్ట్ బ్యాచ్ ఏమో మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. ప్రతిరోజు ఉంటాయి అన్నమాట ఈ బ్యాచెస్. ఆ టైంకి మనం కరెక్ట్గా వాళ్ళు చెప్పిన ప్రకారం మనం వెళ్ళగలిగితే సరిపోతుంది. మేము అక్కడ గోమతి నదీ తీర్థంలో స్నానం చేసి, చక్రతీర్థంలో కూడా స్నానం చేసి అక్కడ తర్వాత వ్రతానికి వెళ్ళడం జరిగిందండి. మనం వ్రతం అంతా చేసుకున్న తర్వాత మన మన శక్తి కొద్దీ అక్కడికి దక్షిణ సమర్పించవచ్చండి. ఈ వ్రతం చాలా శ్రద్ధగా చేయించారు. ఈ ఇంత దక్షిణ అనేది ఏమీ వాళ్ళకి డిమాండ్ కానీ ఏమీ లేదండి, మనశక్తి అది మాత్రం. నాకు అక్కడ విధానం నచ్చి మీ అందరితో ఈ విషయాన్ని షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. భోజనం కూడా మన తెలుగువారి సాంప్రదాయ ఆహారం ఉందండి. ఆవకాయతో ఆంధ్ర భోజనం ప్రాణం లేచొచ్చిందండి. రాత్రి కూడా ఫలహారం ఉంటుంది. వెళ్ళాలనుకునేవారు నిస్సంకోచంగా బాలాజీ టెంపుల్ వారి నంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. నాకు ఆ దేవాలయంలో వారి సేవలు చాలా నచ్చాయి. గుడి వివరాలు మీ మాటల్లోనే తెలియచేయండి అని అక్కడ ఆచార్య గారిని నేను అడగడం జరిగిందండి. నేను ఈ వీడియోలో అప్లోడ్ చేయడానికి అని మాత్రం ఆయన్ని అడిగాను. కానీ వారు వద్దమ్మా, నేను ఇలా నేను ఈ వివరాలు ఇక్కడ గుడి గురించి ఎక్కువ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఎక్కువ ప్రచారం ఎంత ఎక్కువ జరిగితే అంతగా క్రౌడ్ పెరిగి ప్రశాంతత కొంత తగ్గే అవకాశం ఉందన్న అన్నారండి. అందుకు మా దేవాలయం ప్రచారానికి కొంచెం దూరంగా ఉందని చెప్పారు. నాకు ఆ మాట చాలా సంతోషం వేసిందండి. ఇది కదా మన సనాతన ధర్మం అనిపించింది. మన తెలుగువారి కోసం ఇటువంటి దేవాలయాలు కట్టడానికి పూనుకుని ఎంతో వ్యయప్రయాసాలు కోర్చిన ఆ దేవాలయ పెద్దలందరికీ ధన్యవాదాలు నేను తెలియచేస్తున్నాను. అంతేకాదండి, అది ఒక మనం ఇంకో కొంతకాలంలోనే నాకు ఆంధ్రాలో మనం ఎలా అయితే తిరుపతి బాలాజీ మన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందో అలా నైమిశారణ్యంలో అంత గొప్పగా ఆ గుడి డెవలప్ అవుతుందని నాకు అనిపించిందండి. ఎందుకంటే వారి సేవ అలాంటిది, నాకు అంత బాగా నచ్చింది. అందుకనే నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంతకీ ఈ ప్రదేశం మేము ఎలా చేరామనేది నేను చెప్తాను. మేము హరిద్వార్ నుంచి అయోధ్య వెళ్ళామండి, ట్రైన్ బై ట్రైన్ వెళ్ళాము. అయితే ఆ ట్రైనే నైమిశారణ్యంలో ఆగుతుంటే అది మాకు తెలియదు అనమాట ఫస్ట్. అంటే అక్కడ నియర్ బై స్టేషన్ అనమాట, నైమిశారణ్యం డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవు. ఆ హరిద్వార్ నుంచి హర్దోయి అని ఉంటుంది దగ్గర, నైమిశారణ్యం నుంచి హర్దోయి అనే స్టేషన్ ఒక వన్ అవర్ జర్నీలో ఉంటుంది, అక్కడ ఆగుతుంది అనమాట. ఫస్ట్ మేము అక్కడ దిగి నైమిశారణ్యంలో చేసుకోవాల్సింది వ్రతం. కానీ మాకు ఈ రూట్ తెలియకపోవడం వల్ల మేము డైరెక్ట్గా అయోధ్య వెళ్ళి మయో మళ్ళీ అయోధ్య నుంచి క్యాబ్ ద్వారా వెనక్కి రావడం జరిగిందనమాట. అది వారే తెలియజేశారనమాట, ఆ నైమిశారణ్యం టెంపుల్ వారే మాకు ఈ విషయం చెప్పారు. కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ వివరాలు కనుక కరెక్ట్గా తెలుసుకొని వెళ్ళగలిగితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే ఫ్లైట్లో వచ్చేవాళ్ళైతే లక్నోలో ఉందండి ఎయిర్పోర్ట్, అక్కడ దిగి అయినా మనం వెళ్ళొచ్చు అనమాట. కాశీ టు నైమిశారణ్యం అయినా అయోధ్య టు నైమిశారణ్యం ట్రైన్స్ కూడా ఉన్నాయి. మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ పూర్తి వివరాలు, ఈ ట్రైన్ వివరాలు కానీ ఫ్లైట్ వివరాలు కానీ ఎవరికైనా బాగా తెలిసినట్లయితే మన తెలుగు వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. అందుకని ఆ తెలిసిన వాళ్ళు, వివరాలు తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే అది తెలియచేయండి. మిగిలిన ఎవరికైనా వెళ్ళే వారికి చాలా ఆసరాగా ఉంటాయి. ఇంకా నైమిశారణ్యంలో తెలుసుకోవాల్సిన అనేక అంశాలు ఉన్నాయండి. నైమిశారణ్యం యొక్క ప్రాధాన్యత, అక్కడ తెలుగువారికి గల వసతి వివరాలు, మనం చూడవలసిన మరిన్ని ముఖ్య ప్రదేశాలతో కూడిన మరో వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తుంది. తప్పక చూడండి. స్వస్తి.